నేడు బీసీ కార్పొరేషన్ రుణాలకు ఇంటర్వ్యూ. ఫోటోనెం ఒకటి. సమావేశంలో మాట్లాడుతున్న ఎంపీడీఓ మణిమంజరి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండల పరిషత్ కార్యాలయంలో నేడు ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు బీసీ కార్పొరేషన్ సబ్సిడీ రుణాలకు ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ మణిమంజరి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీసీ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం సబ్సిడీ రుణాలు మంజూరు చేసిందన్నారు. మండలంలో పదకొండు పంచాయతీలకు బి అగ్రహరం, బైలుప్పుల, గంజిహళ్లి, అలువాల, పెద్దనెలుటూర్, ఎర్రబాడు, ఎస్ లింగదిన్నె, కున్నూర్, హెచ్ కైరవాడి, తిప్పనూర్, వేముగోడు సంబంధించి ఐదు వందల తొంభై ఆరు మంది బీసీ కార్పొరేషన్ రుణాలకు దరఖాస్తు చేసుకున్నారని, దరఖాస్తు చేసుకున్న వారందరూ సకాలంలో ఇంటర్వ్యూకు హాజరుకావాలని తెలిపారు. అలాగే గోనెగండ్ల స్టేట్ బ్యాంక్ సంబంధించిన దరఖాస్తు చేసుకున్న వారు ఈ నెల ఇరవై రెండవ తేదీ ఇంటర్వ్యూ జరుగుతుంది అన్నారు. ఈ సమావేశంలో సూపర్డెంట్ బాబు భాస్కర్, పంచాయతీ కార్యదర్శులు వెంకటేశ్వర్లు, వెంకటేష్ లు పాల్గొన్నారు.